ముందే పోతుంది.
నేరుగా సార్ మనం మనూరు రోడ్డే గంట రోడ్లోనే బస్ స్టాప్ ఉన్నది చూడండి. బస్ స్టాప్ ముందర వచ్చేసి
షాప్ కాడ వచ్చి గొడవ చేశాడు సార్. వచ్చి గొడవ చేసి మళ్ళీ ఆడ వీళ్ళ ఇంటికాడ పోతా అంటే మళ్ళీ వీళ్ళ ఇంటికాడ ఒకడే
పెట్టినాము, ఇంకోటి పెట్టుకుంటాము.
సైకో మారు.
ఇంకోటి
సీసీ కెమెరా ఉందా?
మా వాటర్ తెండి, మా అయిపోయింది.
తలకాడ వచ్చేసి బ్లడ్ కాదు, బ్లడ్ కాదు.
పంపించు పంపించు అందరినీ, పంపించు.
అందరినీ చూసారా? బయట చూసారా అందరినీ? ఉన్నాను, నేను చూస్తున్నాను. ఏదో నేను ఇప్పుడే వచ్చినాను, ఏదో తెలిస్తే పరిగెత్తుకొని వచ్చినా.
నేను కేసు ఫైల్ చేస్తాను.
అన్ని ఫైల్ చేస్తాం, ఓకేనా? కేసు అయితే ఫైల్ చేస్తాం.
ఎందుకంటే ఎంత అమానుషంగా వచ్చేసి ఎంత అమానుషం ఎంత అమానుషం ఆడ కొట్టుకున్నాడమ్మా. కత్తులతో పొడిచి కత్తులతో పొడిచి ఒకడు ఇద్దరు వచ్చి కత్తులతో పొడిచి
ఎవ ఎవరునా లోకల్ వాళ్ళనా?
చేయనియండి. ఎవరో మా శత్రువులు మా పార్టీ వాళ్ళని వచ్చేసి ఏదో ఉన్నిలేండి, అవంతా వద్దులేండి. ఈ టైంలో పార్టీ గురించి వద్దు, దయచేసి నేను పార్టీ గురించి మాట్లాడినా ఏమన్నా చేయని ఉన్నిలేండి, మేము ఎదుర్కొంటాము అంత.
పీపీఆర్ జోన్ అని జౌరి స్ట్రీట్లో ఒకటి ఉంది. ఆడ వాంటెడ్గా ఒక ఇద్దరు వచ్చి షాప్లో పోయేసి ఆ ప్యాంట్ ఎంత, ఈ షర్ట్ ఎంత అని వాంటెడ్గానే వాళ్ళంతకు వాళ్ళనే గలాటా చేయాలని ఉద్దేశంతోనే ఆడ గలాటా చేసుకున్నారు. అతని మీద దౌర్జన్యంగా కొట్టేయకపోయినాడు. వీళ్ళు ఆ నుంచి తప్పించుకొని గంటా రోడ్లకు వచ్చేసినారు. వాళ్ళ కాడ నుంచి ఆడే కత్తులు గిత్తులు ఎత్తుకొని వచ్చేసినారు. ఇంటికాడికి వచ్చినప్పుడు ఆడిద్దరు వచ్చి భవంత్ అనే అబ్బాయిని, మళ్ళా సన్నీ అనే అబ్బాయిని, సునీల్ అనే అబ్బాయిని ముగ్గురిని కత్తితో పొడిచేసి వాళ్ళు అట్లే చిత్తూరుకి వేసుకపోయినారని వినికిడి.
ఏ ఏ ఊరు వాళ్ళు?
వాళ్ళు ఎవరు ఇంకా తెలియలే. పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాము, వాళ్ళు కూడా వచ్చి చూడాల.